రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. రైతు సోదరులారా, ఎన్నో కష్ట నష్టాలకు ఎదుర్కొని, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని మిరప మొక్కలు నాటుకున్నాం మనం రైతులము. అయితే మిరప మొక్కలు నాటిన దగ్గర నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు మిరప మొక్కల్ని బాగా ఇబ్బంది పెడతా ఉంటే, కొన్ని ప్రాంతాల్లో వేరుపురుగు సమస్య అనేది కొంతమంది రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉంది మిత్రులారా. అయితే ఈ వేరుపురుగు సమస్య అనేది ఎలాంటి నేలల్లో ఎక్కువ ఉండే అవకాశం ఉందో, అలాగే దానికి సంబంధించి ఎటువంటి నివారణ పద్ధతులు మనం ఎన్నుకోవాలో ఈరోజు నేను చెప్తానండి. దానికంటే ముందు నాది ఒక రిక్వెస్ట్, మన ఛానల్ని చూస్తున్న రైతులు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ని లైక్ చేసి మీ తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. కాకపోతే రైతు సోదరులారా, ఈ వేరు పురుగు అనేది ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో ఉన్న పొలాలకి, అలాగే ఎర్ర నేలలు కలిగిన పొలాలకి, అలాగే ఎర్ర నేలల్లో రాళ్ళు ఉంటాయి కదండి, అటువంటి పొలాల్లో ఎక్కువ అవకాశం ఉండటానికి ఉంది. ఎందుకంటే అక్కడే ఉండటానికి ఎక్కువ అవకాశం ఉందంటే, అంటే మన ఇసుక ఉంటుంది కదండి, ఆ కణాల మధ్య దూరం అనేది ఎక్కువ ఉంటుంది. మీరు అనొచ్చు, నల్ల నేలల్లో అలా ఎందుకు ఉండదు అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. దానికి నేను వివరణ ఇస్తాను అండి. ఎందుకంటే మనం ఒక గుప్పెడి మట్టి, ఎర్ర నేలలో మట్టి అలాగే నల్ల నేలలో మట్టి మనం తీసుకొని ఇంకొంచెం వాటర్ వేసి దాన్ని ముద్దలాగా చేస్తే అది ఆరిపోయిన తర్వాత మనం దాన్ని ప్రెస్ చేస్తే ఏమవుతుంది, ఎర్ర నేల కలిగినటువంటి మట్టి ఈజీగా పగిలిపోతుంది, అలాగే పొడిలాగా రావడం జరుగుతుంది. పొడి అంటే మొత్తం పొడి అని కాదు, పగిలిపోతుంది ఈజీగా. కానీ నల్ల నేల నుంచి తీసుకున్న మట్టి ఏమవుతుందంటే అంత ఈజీగా పగలదు. అది మాత్రమే కాదు, దాని లోపల తేమ అనేది ఉంటా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఇసుక రేణువుల మధ్య దూరం తక్కువ ఉంటుంది అని చెప్పాను కదండి, అదొక రీజను. కావాలంటే దానికి మనం ఈజీగా తెలుసుకోవాలంటే, ఎర్ర నేలలు కలిగినటువంటి పొలాలు నీళ్లు తడి పెట్టినప్పుడు త్వరగా మళ్ళీ తడికి వస్తూ ఉంటాయి, అంటే నల్ల నేలతో పోల్చుకుంటే. కానీ నల్ల నేలలు కలిగినటువంటి పొలాలు మాత్రం దీంతో పోల్చుకుంటే కొన్ని ఎక్కువ రోజులు భూమిలో తేమ అనేది ఉంటా ఉంటుంది. మీరు దాన్ని ఈజీగా గమనించవచ్చు, అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి అయితే. అదొక రీజను. ఎర్ర నేలలో కలిగినటువంటి పొలాల్లో ఈ వేరు పురుగు అనేది మొక్కలకి ఎక్కువ హాని చేస్తూ ఉంటుంది, డ్యామేజ్ చేస్తూ ఉంటుందండి. అందువల్ల మనం ఎర్ర నేలల్లో ఈ వేరు పురుగు సమస్య అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము నల్ల నేలతో పోల్చుకుంటే. ఈ నల్ల నేలల్లో కూడా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి నేలల్లో కొంచెం ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే 100% ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేము, ఉండటానికి అవకాశం ఉంటుంది. పోయిన సంవత్సరం పొలంలో పంట వేశాను కదండి నల్ల నేలలో, మరి ఈ సంవత్సరం వేరే నేలలో వేద్దాం అనుకుంటున్నాను అని మీరు దాన్ని నేను ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఉన్నట్లయితే అని మీరు అడగవచ్చు. దానికి మనం చేయగలిగింది అయితే ఒకటే, మనకి వేరుపురుగు సమస్య ఉండకపోవచ్చు అని అనుకున్నా కూడా మనం దానికి సంబంధించిన నివారణ చర్యలు తీసుకోవచ్చు. అది తీసుకోవడం వల్ల మనకి ఏమైనా నష్టం ఉందా అంటే ఖచ్చితంగా అయితే ఉండదు, నష్టం ఉండదు. కానీ ఒక ప్రయోజనం అయితే కంపల్సరీ ఉంటుంది. అదేందో నేను మీకు చివరిలో చెప్తానండి. ఎందుకంటే మనం ఒక నష్టాన్ని కోరుకోకుండా అంటే దాని ప్రయోజనం కోరుకోవడం మంచిదని నా ఒపీనియను. అది కంపల్సరీ మీకు చివరిలో చెప్తాను. అయితే మనం ఈ వేరు పురుగు అనేది భూమి లోపల 6 అంగుళాల నుంచి 1 అడుగు లోపల ఉంటా ఉంటుందండి. అందువల్ల మనకి అది పైకి కనిపించదు. మనం వేసవి కాలంలో లోతుదుక్కులు అంటే నాగళ్ళు వేస్తామండి, ఆ టైంలో బయటికి కనిపిస్తుంది, మీరు గమనించే ఉంటారు. అది ముందు భాగం లావుగాను ముందు కాళ్ళు కొంచెం పెద్దగా ఉంటాయి. అందువల్ల దాన్ని భూమిని ఎక్కువ కొరికేసి లోపల ఉండటానికి అవకాశం ఉంటుందండి. అదొకటి గమనించవచ్చు మీరు. అయితే మనం ఈ వేరుపురుగు సమస్యని ఎలాంటి పద్ధతులు ఉపయోగించి మనం నివారణ చేసుకోవచ్చు అంటే మనకి మార్కెట్లో 3 రకాలైనటువంటి పర్సంటేజ్ల్లో మనకి గుళికలు అనేవి ఉంటా ఉంటాయండి. వాటి పేరు కార్బోఫ్యూరాన్. కార్బోఫ్యూరాన్ అనేది టెక్నికల్ నేము. కార్బోఫ్యూరాన్ 3G అని అంటాము జనరల్గా. అయితే ఈ కార్బోఫ్యూరాన్లో 4%, 3% ఉంటుంది, 4% ఉంది, అలాగే 10% కూడా ఉంటుందండి. మనకి కావాల్సింది మనం 3% ఎంచుకుంటే సరిపోతుంది. మిరప రైతులము 3% ఉన్నటువంటి కార్బోఫ్యూరాన్ గుళికల్ని ఒక ఎకరానికి 10 కేజీలు మనం పొలంలో జిమ్ముకుంటే సరిపోతుందండి. జిమ్ముకోమన్నా అని చెప్పేసి వెంటనే పోమాకండి, కొంచెం ఆగండి. ఎందుకంటే ఇవి ఎలాంటి సందర్భాల్లో జల్లుకోవాలంటే మనం పొలం మీద వర్షం పడిన తర్వాత కానీ, లేదంటే మనం పొలానికి నీళ్లు పెట్టుకున్న తర్వాత కానీ జిమ్ముకోవాలండి. ఎందుకు అప్పుడే ఎందుకు జిమ్ముకోవాలని చెప్పేసి మీరు నన్ను అడగవచ్చు. దానికి ఒక కారణం చెప్తా అండి. ఎందుకోసం అంటే నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, భూమి లోపల 6 అంగుళాల నుంచి 1 అడుగు లోపల ఈ పురుగు ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుందని. దానికి కారణం ఎందుకో చెప్తాను. మనం సాళ్ళు దోలుకుంటాం కదా, అది ఖచ్చితంగా 6 అంగుళాల లోపల నుంచే ఉంటుంది అని మనం కన్ఫామ్ ఎలా చేసుకోవచ్చు అంటే, మనం మొక్కలు నాటుకోవడానికి సాళ్ళు తోలుతాం కదండి. ఈ సాలు అనేది కనీసం మనకి ఒక 2 అంగుళాలు లోతు ఉంటుంది. దాని తోడు మనం పాదులు కొట్టుకుంటాం కదండి మొక్కలు నాటుకోవడానికి, అదే బై మాన్యువల్ అంటే మనుషుల ద్వారా కొట్టినా కానీ లేదంటే మిషన్ ద్వారా కొట్టినా కానీ కనీసం ఒక 2 అంగుళాలు లోతు అన్న పడుతుంది. మొత్తం కలిపినా కూడా మనకి 4 అంగుళాలు లోతు పడుతుందండి. కాబట్టి మనం 4 అంగుళాల లోపల మనకి కనిపించవచ్చు కదా, మీరు క్వశ్చన్ చేయొచ్చు, ఉండదండి. ఎందుకంటే మనం మొక్కలు నాటుకునేటప్పుడు కంపల్సరీ ఎక్కడ ఒక్క చోటైనా మనకి కనిపించవచ్చు కదా, ఒకవేళ ఉన్నట్లయితే, కాబట్టి కనిపించదు. ఒకవేళ లేకపోయినా కూడా బయట కనిపించకపోయినా లోపల ఉండటానికి ఎలా అవకాశం ఉందంటే 6 అంగుళాలు అంటే మనకి 4 అంగుళాల లోపల పైన కనిపించదు కదా, కాబట్టి మొక్కలు నాటేటప్పుడు కూడా మనకి కనిపించదు. అందువల్ల మనం ఈ నీళ్లు పెట్టిన తర్వాత కానీ లేదంటే వర్షం పడిన తర్వాత కానీ జల్లుకోవాలండి. ఎందుకంటే అప్పుడు అది పైకి వస్తుంది అన్నమాట. భూమిలోంచి కొంచెం పైకి వచ్చినప్పుడు అది మనకి మందు జల్లుకున్నప్పుడు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అనొచ్చు పైకి అప్పుడే ఎందుకు వస్తుంది అని క్వశ్చన్ చేయొచ్చు. దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మనకి అధికంగా వర్షం పడ్డప్పుడు కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉంటా ఉంటాయి. బహుశా మీరు గమనించి ఉంటారు వరదలు వచ్చి ఉన్న ప్రాంతాల్లో. పాపం వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారంటే ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు ఆ కుర్చీలో కాళ్ళు పెట్టి కూర్చోవటమో లేదంటే మంచం మీద కూర్చోవటమో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు అని నీళ్ళలో ఉంటారండి, కష్టం కదా. అదేవిధంగా ఈ వేరు పురుగు కూడా భూమి లోపల ఎక్కువ కాలం ఉండలేక ఈ తేమకి పైకి వస్తుంది. అలాంటప్పుడు మనం ఈ గుళికల్ని జిమ్ముకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పురుగు చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం తేమతో ఉండి విషం అయిపోతుంది కాబట్టి ఈ పురుగు అనేది చనిపోతుందండి. కాబట్టి మనం ఈ నీళ్లు పెట్టిన తర్వాత కానీ లేదంటే వర్షం పడిన తర్వాత కానీ జిమ్ముకుంటే మంచి ప్రయోజనం అనేది ఉంటా ఉంటుంది. ఇకపోతే మీరు అనొచ్చు, మరి నువ్వు చెప్పావు కదా, మరి ఒకవేళ వేరు పురుగు లేని వాళ్ళు కూడా ఒకవేళ అంతకుముందు ఎప్పుడు మనం ఆ పొలంలో మిరప పంట వేయకుండా ఉంటే జిమ్ముకున్న ఇబ్బంది లేదని చెప్పేసి మీరు చెప్పావు కదా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. దానికి ఇప్పుడు ఆన్సర్ చెప్తా అండి. ఎందుకంటే వేరు పురుగు సమస్య ఉందో లేదో తెలియకపోయినా కూడా మనం జిమ్ముకున్నప్పుడు నష్టం ఏమైనా జరిగిద్దా అంటే జరగదు. ఎందుకంటే దానివల్ల ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే ఈ కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అనేవి కేవలం ఈ వేరు పురుగు సమస్యకు మాత్రమే కాదు, తామర పురుగు అంటే త్రిప్స్ ఉంది కదండి, త్రిప్స్కు సంబంధించిన లార్వాలు భూమిలో ఉంటా ఉంటాయి కదండి. ఇది మనం జల్లుకున్నప్పుడు ఈ కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అనేవి ఆ తామర పురుగు యొక్క లార్వాలను కూడా ఇది చంపడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల మనం పెట్టే 1200 1300 రూపాయల వలన మనకి నష్టమైతే ఏం జరగదు, కానీ ఉంటే ప్రయోజనం మాత్రమే ఉంటుందండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకుంటారని, నివారణ పద్ధతులు మంచిగా పాటిస్తారని కోరుకుంటూ మన వీడియోస్ని అయితే లైక్ చేయండి అండి. మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా అందిస్తూ ఉంటాను ఈ సంవత్సరం. నేను పోయిన సంవత్సరం అంటే నేను ఫస్ట్ నుంచి వీడియోస్ తీయలేదు, ఈ సంవత్సరం కంపల్సరీ మంచి వీడియోస్ అయితే తీయటానికి అయితే నా వంతు ప్రయత్నం నేను చేస్తానండి. కాబట్టి రైతు సోదరులందరూ ఈ విషయాన్ని గమనించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం అండి.